దిలావర్పూర్ మండల కేంద్రంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బీజేపీ శాసనమండలి పక్షనేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరిశీలించారు. కళాల్లో ఉన్న ధాన్యాన్ని స్వయంగా పరిశీలించిన ఆయన వడ్ల కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. రైతులకు ఎటువంటి కటింగ్ లేకుండా నేరుగా ధాన్యం కొనుగోలు చేయాలని స్పష్టంగా సూచించారు. ఈ సందర్భంగా జిల్లా మరియు మండల స్థాయి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలు రైతులకు మేలు చేసేలా ఉండాలని, ఏ విధమైన అవకతవకలు చోటు చేసుకోకుండా పారదర్శకంగా కొనుగోలు జరగాలన్నారు.
ఇది మన కూడా అవకాశం లేకుండా అయిపోయింది.
అదే ఇప్పుడు సర్వే తీస్తే
సర్వ్ చేయకుండా మనం సర్వ్ చేయకుండా ఇమ్మీడియట్ చేసేయాలన్నా.
మొత్తం ఎంత చెప్పినా సార్ మళ్ళా సర్వే తీస్తారు.
ఏం సర్వ్ చేయకుండా మనం
మొత్తం
అది కొత్తగా వచ్చింది ఈ సంవత్సరం.
ఏం కొత్తగా 14 వచ్చిన సంచులు వేయలేడు సార్. మొన్న మన 3 ట్రాక్టర్లు నానిపోయినాయి ఇప్పుడు. అరే ఏం వచ్చుడా, 14 వచ్చిందా లేదా అనవసరం సార్.
కాదు కాదు బొక్క వచ్చింది.
మూడు ట్రాక్టర్లు నానిపోయినాయి సార్.
నేను
ఇదివరకు బొక్క వచ్చింది.
ఐకేపీకి ఇస్తా మీరు
అరే మ్యాచ్ వచ్చిన తర్వాత అంటే ఇయ్యరా మీరు సంచులు?
మళ్ళీ ఈ లారీ వాళ్ళు కూడా సార్,
నిన్ననే మలిపేసింది.
ఇది అయిపోతుంది
నిన్ననే మలిపేసింది.
అసలు 3-4 రోజులలో
లారీ వాళ్ళు కూడా సార్ ఇబ్బంది పడతారు సార్. ఇది మనకి లోడ్ చేసి.
కొండభూమి.
సార్ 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 నేను చేస్తాను సార్.
ఎప్పటి వరకు చేస్తారు?
నేను ఒక మ్యాక్స్ ఇప్పుడు సార్ మన కాన్స్టిట్యున్సీ దాదా ఇప్పుడు దిలాల్పూర్ మండల్, నర్సాపూర్ మండల్ ఒక 4 డేస్ లోపల మొత్తం క్లీనప్ అయిపోతుంది సార్, కంప్లీట్ అయిపోతుంది
కానీ అది కంప్లీట్ చేయడం ఒకటైతే, రెండోది అది ఓవర్ డిడక్షన్ ఏదైతే ఉందో అది దాన్ని కంట్రోల్ చేయండి.
సార్. సార్ నేను కంట్రోల్ చేస్తాను సార్. అంటే రీసెంట్గా వచ్చాను సార్.
ఓకే ఓకే. సారంగపూర్ కూడా ఒకసారి చూడండి ఏందో.
సార్ సార్ చూస్తాం సార్, సారంగపూర్ మండల్ కూడా అది కొంచెం లేట్ హార్వెస్టింగ్ ఉంటుంది సార్. అది ఒకటి మాత్రం మనకు ఫస్ట్ వరకు వచ్చు సార్.
అవును, చూడండి ఏదున్నా కూడా అట్లీస్ట్ అక్కడ డంప్ అయిందైతే ముందు లిఫ్ట్ చేస్తే తర్వాత సంగతి తర్వాత.
అది ఇమీడియట్ గా నేను 2-3 డేస్ లోపల మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేయించుకుంటాను sir.
Fine fine.